అందరికీ వందన మరణాతలు తెలుపుతూ సెప్టెంబర్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషీ కుమారుడైన దావీదు ప్రార్థనలు ముగిసిన అధ్యాయము, అనగా కీర్తనలు డెబ్బై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు నిత్యము స్తుతింపబడేవాడు. ఆయన మాత్రమే మానవాళికి భూ ప్రపంచానికి ఆశ్చర్యకార్యములు చేయు దేవుడు. ఆయన తప్ప వేరే దేవుడు లేడు, వేరే ఆశ్రయము నీకు లేదు. నిత్యము ఎల్లప్పుడూ నిలిచే దేవుడు మన యేసయ్య. ఆయన సృష్టించిన సూర్యచంద్రులు ప్రకాశిస్తున్నంత కాలము త్రియేక దేవుని నామము చిగురించడానికి అంతమే ఉండదు. అంత నూతనత్వము కలిగిన నామము యేసుని నామము. ఆ చిగురే నీలో నిలవాలని ఈ దిన దేవుని వాగ్దానము మన అందరి జీవితాల్లో నిత్యము కలిగి ఉండాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you.